Sanatana, they're getting away with it only because of the reason is in, in, in bharatiya society in bharatiya landscape we don't have the unity we don't have the integrity as we are divided by caste we are divided by region we are di divided by linguistic abilities and that's what the reason is now the time has come let us all come together దేశం మొత్తం శ్రీరాముని పూజిస్తుంది కానీ శ్రీరాముడిని పాదరక్షలతో కొట్టి ఊరేగింప తీసుకెళ్తే చూస్తూ ఊరుకుంటాం గదుల్లో కూర్చొని ఏడుస్తాం రాముడి విగ్రహం తలనరికేస్తే రామతీర్థంలో లోపల తిట్టుకుంటాం ఎందుకంటే ఎవరైనా వింటే కూడా మనల్ని మన మతానుమోదులు భయం రాముడు ఉత్తరాది దేవుడు ఆర్యుడు అనే తప్పుడు సిద్ధాంతాన్ని మనకి ముందు తీసుకెళ్తా ఉంటారు మనం భయంతో మాట్లాడం చెప్పాలా ఈ దేశం మూల సంస్కృతికి వెన్నెముక శ్రీరాముడు రాముడు ఉత్తరాది దేవుడు దేవుడా మనందరి దేవుడు కాదా రాముడు ఏ ఛాయ్లో ఉంటాడు నల్లని మేఘఛాయిలో ఉంటాడు కృష్ణుడు నల్లని మేఘఛాయిలో ఉంటాడు కాళికా దేవి నల్లని ఛాయ్లో ఉంటుంది సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదు ఇది కొత్తగా తీసుకొచ్చిన మెకాలే రంగులు ఇవన్నీ మీరు సనా మీకు సూడో సెక్యులర్ వాదులు చెప్తున్నా డోంట్ రబ్ యువర్ ఐడియాలజీ ఆన్ టు అస్ ఆర్ బియా తమిళ పేరు తమిళనా தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க சனாதன தர்மம் கம்ப்ளீட்ல ஒரு வைரஸ் மாதிரி நாச பண்ணணும் இது ஜாபகம் வச்சுக்காங்க திஸ் ஐ மீ டெல் யூ சார் யூ வாய் பை தை ஸ்பீச் I'll tell you why you cannot swap, so wipe out Sanatana Dharma. If anyone tries to, tries to wipe out Sanatana Dharma, let me tell you from the feet of Lord Balaji, you will be by wiped out. తప్పులు జరుగుతూ ఉంటే మనకి ఎప్పటికితనం ఆహ్వానించేసింది నేను ఎప్పుడు అభివృద్ధి యువతకు ఉద్యోగాలు కావాలి అభివృద్ధి జరగాలి నేను ఇన్ని ఇన్నిసార్లు చూశాను ఇన్ని దశాబ్దంలో నేను అందరినీ కౌలు రైతులు సహాయం చేశాను మతం చూడ్ల ఎంతమంది ముస్లిం రైతులు నేను హెల్ప్ సహాయం చేశాను ఎంతమంది యేసుక్రీస్తు మతం పుచ్చుకున్న రైతాంగా నేను సహాయం చేశాను సనాతనం పాటించేవాడు ఎప్పుడు మత వివక్ష పాటించడు నేను కోరుకుంటుంది ఒకటే నేను అన్ని మతాలని గౌరవిస్తా నేను ఆరాధించే సనాతన మతాన్ని దూషించకండి అది నేను కోరుకున్నాను ఎందుకు మనం మాట్లాడలేం ఎందుకు మాట్లాడలేం మనలో వీరత్వం చచ్చిపోయింది మనం ఎట్లా తయారయ్యామంటే జీవం కోల్పోయాం మనం అందుకే నేను ధైర్యంగా ఎందుకు నిలబడ్డాను నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలుండి ఇరవై మూడు మంది ఎంపీలుంటే అంతమంది కలిసి నన్ను ఒక్కడినే తెలంగాణ బోర్డర్లో ఆపేస్తే ఎందుకు వచ్చాం బయటికి ధైర్యం వీరత్వం తప్పు జరుగుతున్నప్పుడు ఎప్పుడు ఎలిగెత్తి చెప్పాలి మీకు అన్యాయం జరుగుద్ది అందుకనే ఈ రోజున మీరు నిలబడ్డారు ధైర్యం లేని చోట వీరత్వం లేని చోట మొత్తం పోద్ది ధైర్యమే సాహస లక్ష్మి అంట ధైర్యమైన చోట ఐశ్వర్యం ఉంటుంది ధైర్యం లేని చోట అన్నీ పోతాయి అందుకే నాకు ఇష్టమైన వాళ్ళకి పదకొండు సరిపోలే ఒకటికి మొదలు ఒకటికి ఒకటికి పరిమితం చేద్దాం వాళ్ళని ఈసారి ఎన్నికలు పెట్టమని చెప్పండి ఒకటికి పరిమితం చేద్దాం నాకు ఇష్టమైన కవి శేషేంద్రతో పాటు నాకు ఇష్టమైన హిందీ కవి హిందీ రాష్ట్ర కవి శ్రీ రామ్ధారి సింగ్ దినకర్ ఆయన రాసిన పరశురామ్కి ప్రతీక్ష చాలాసార్లు చదువుకొని గుండెలో ధైర్యం నింపుకునేవాడిని చైనాకి భారతదేశానికి మన దేశానికి యుద్ధం వచ్చినప్పుడు మీరు సైనికుల్ని బలి చేశారు సరిగ్గా చేయలేదన్న వేదన తోటి పరశురామ్కి ప్రతీక్ష రాశారు దాంట్లో ఉన్న కొన్ని పంక్తులు మీకు చదివి వినిపిస్తాను వీర్త జహాపర్ణహి పుణ్యక క్షయహే వీర్త జహాపరిణహి స్వార్థికి జయహే ధైర్యం లేని చోట మంచి విలువలు క్షీణిస్తాయి నశిస్తాయి ధైర్యం లేని చోట వైసీపీ లాంటి స్వార్థపూరిత శక్తులు సనాతన ధర్మాన్ని మట్టిలో కనిపిస్తామని చెప్పే శక్తులు దుందుబిని మోగిస్తాయి భిన్నత్వంలో ఏకత్వం అంటే సనాతన హిందూ ధర్మాన్ని ఒంటరి చేసి చంపడం కాదు కదా భిన్నత్వంలో ఏకత్వం అంటే అన్నీ కలుపుకొని వెళ్ళటం విజయనగర సామ్రాజ్యం రాజులు ఆ రోజున అరబ్ దేశాల నుంచి వచ్చిన అశ్వక వర్తకులకి మాకు ప్రార్థన చేసుకోవడానికి నమాజ్కి మస్జిద్ లేదంటే మస్జిద్ కట్టించు సనాతన ధర్మం దాని గొప్పతనం పోర్చుగీస్ వ్యాపారస్తులకి మా క్రిస్టియానిటీకి చర్చిలు లేవంటే చర్చిలు కట్టించారు ఆ రోజు ఎవరు ఎదుర్కోలే అలాంటి సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తాం మస్ చేస్తామంటే అలాంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు మేము చేతులు కట్టుకొని కూర్చోాల సనాతన ధర్మాన్ని ఎలా చంపేశారంటే మనకి పిరికితనం ఎలా ఆవహించిందంటే రాజ్యాంగం తొలి ప్రచురణలో అంబేద్కర్ గారు రథసారథిగా ఉండి నడిపించారు దాన్ని రాజ్ గోపాల్చారి పండిట్ జవహర్లాల్ నెహ్రూ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ మొదటి దళిత మహిళా నాయకురాలు శ్రీ అమ్ శ్రీమతి అమ్ము వేలాయుధన్ ఇలాంటి వాళ్ళు మూడు వందల పైచీలకు కూర్చొని అలాంటి